నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బోడుప్పల్ రాజీవ్ నగర్ కమిటీ హాల్ డబుల్ బెడ్రూమ్ నందు యోగా శిబిరాన్ని ప్రారంభించిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు దానగల యాదగిరి. ఆయన మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం. కొన్ని సందర్భాల్లో డబ్బులు ఉన్నా ఆరోగ్యం సహకరించనప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రమౌళి. నేను న్యూ హేమా నగర్లో ఉంటాను. నేను జనరల్గా దాదాపు 21 ఇయర్స్ నుంచి యోగా చేస్తున్నాను. నేను బాబా రామ్దేవ్ బాబా శిష్యును, పతాంజలి యోగాసనం. అయితే నేను మనకు ఆరోగ్యంగా ఈ యొక్క యోగా సిద్ధాంతాలను ప్రపంచానికి బాగా తెలియజేసిన, ముఖ్యంగా యోగా అనేది మామూలుగా ఎక్కడెక్కడనో మామూలుగా నడుస్తూ ఉండేది, ఎక్కడనో మన నార్త్లో అక్కడ ఇక్కడ. అయితే ఏంటంటే ఈ యోగాని ప్రపంచానికి ప్రఖ్యాతిగాంచేటట్టు చేసింది బాబా రామ్దేవ్ బాబా గారు ముఖ్యంగా. అయితే దాంట్లో మేము 21 సంవత్సరం నుంచి నేను కంటిన్యూ అవుతున్నాను. ఇప్పుడు నాకు ముఖ్యంగా మనము ఆరోగ్యంగా ఉంటూ మరి 10 మందికి కూడా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ యోగా క్యాంపులు పెట్టాను. ముఖ్యంగా బొమ్మ బాలన్న గార్డెన్లో కూడా ఒక సంవత్సరం పాటు దగ్గర దగ్గర మన కాలనీ ఇక్కడికి వెళ్ళి బొడుపొడుకు చాలా మంది వచ్చేది, మందా సంజీవ రెడ్డి వీళ్ళంతా వచ్చేది బాగా. అయితే ఆ విధంగా బాలయ్య గార్డెన్లో మరియు అక్కడ శాంతివనంలో, ఇక్కడ లక్ష్మీనగర్, ఇక్కడ వీరారెడ్డి నగర్లో కూడా పెట్టాను క్లాసులు రెగ్యులర్గా ఫ్రీగా. ఇక మా హేమానగర్, న్యూ హేమానగర్లో మాత్రం రెగ్యులర్గా కంటిన్యూ 21 సంవత్సరం నుంచి నడుస్తూనే ఉన్నది. అయితే మనకి ఇక్కడ యోగాకు మా ఈ అమ్మాయి రేణుక గారు మా దగ్గర రెగ్యులర్గా వస్తుంది. అయితే అన్న మన దగ్గర కూడా పెడితే బాగుంటుంది కదా చూడండి అని అంటే సరేనమ్మా చేద్దాం, ఎందుకంటే మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటే మనకు కూడా ఒక పుణ్యం. మరి ఇవాళ రేపు ఏంటంటే చాలా విధాలుగా అనారోగ్యంగా మనము అవుతున్నాయి, అనారోగ్యంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో ఇప్పుడు చిన్న చిన్న 25-30 ఏళ్ళ పిల్లలకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అంటే దీని అన్నిటికీ ఏంటంటే ముఖ్యంగా మన తినే ఆహారము, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేక, ఎందుకంటే టెన్షన్లు, స్ట్రెస్ ఇలాంటివన్నిటితో చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ మైండ్ ఎక్కడెక్కడ డైవర్ట్ అయ్యి ఆటోమేటిక్ ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి దీనివలన ఆరోగ్యంగా ఉంటుంది, ముఖ్యంగా మనసు ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే మనం జనం ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ డబ్బులు వెనక ఉరుకుతున్నారు పబ్లిక్, అంత ఆరోగ్యాన్ని పట్టించుకుంటలేరు. కానీ కొంచెం మనం ఆరోగ్యంగా కూడా పట్టించుకుంటే, ఎందుకంటే మనం కష్టపడి సంపాదించి మనం అనుభవించేటట్టు ఉండాలి. వదిలేసి ఏదో మనం పోయేటప్పుడు ఏం తీసుకోపోము, ఉన్న రోజులు ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే మనం కనీసం మనకున్న 24 గంటలు, 24 గంటలు ఒక గంట దీన్ని కేటాయిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము. మన పిల్లల్ని కూడా వీలైతే పిల్లల్ని కూడా తీసుకొస్తే పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు.
ఇవాళ రేపు ఏంటంటే ఈ అనారోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు స్కూళ్ళలో పీఈటీ సార్ అనే ఉండేవాడు, ఇప్పుడు పీఈటీ సార్ వాళ్ళు యోగా టీచర్ని అపాయింట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు యోగా చేయాలి, చేస్తేనే ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఇది అందరూ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోవాలి. ఉపయోగపెట్టుకుంటే మీ అందరికీ ఉపయోగం ఉంటుంది. మీకు అందరికి మెయిన్ నాకు ఏంటంటే నా వృత్తి ఏంటంటే మెయిన్ నేను ఎల్ఐసిలో అడ్వైజర్ అన్నట్టు ఒక 25 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. నా కింద ఒక 20 మంది ఏజెంట్లు కూడా ఉంటారు. అయితే నా వృత్తి మెయిన్ అది, ప్రవృత్తి యోగా. ఎందుకంటే మనతో పాటు మన అందరికి కూడా ఆరోగ్యాన్ని ఇవ్వాలి. కాబట్టి అందరూ రెగ్యులర్గా అందరూ రావాలి. అవకాశం ఉన్నది ఏంటంటే ఒక గంట కేటాయించండి. మనం మన జీవితం బిజీ లైఫ్ అనేది ఎప్పుడు బిజీగా ఉత్తరే ఉంటాం. కానీ ఒక గంట మనం చేస్తే మనం కష్టపడడానికి మన పిల్లలకు అందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. మనం వాళ్ళందరికీ అనుకూలమైన అన్ని విషయాలు చేయగలుగుతాం. కాబట్టి అందరు కంపల్సరీ, మీరే కాదు, మీరు ఒక్కరు, మీరు వచ్చిన వాళ్ళంతా మీతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు అందరికీ చెప్పండి. చెప్తేనే వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే లాభం ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మేము మొన్న మేము 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. మొన్న ఒక క్యాంప్ పెట్టారు యశోద హాస్పిటల్ వాళ్ళు. అందరికీ కళ్ళు చెకప్ చేస్తే మా యోగాకు వచ్చిన వాళ్ళందరికీ ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకుండా ఏంటంటే రీడింగ్ ఒకటే. నేను కూడా టెస్ట్ చేయించుకున్నాను. నేను అన్ని టెస్ట్ చేసుకున్నా, బీపీ నార్మల్ ఉంది, ఈసీజీ నార్మల్ ఉంది, అవి అన్నీ నార్మలే ఉన్నాయి. కాకుంటే రీడింగ్ క్లాసులు అనేది అదే చత్వారం అంటారు కదా, ఒక 50-40 వచ్చిన తర్వాత కంపల్సరీ రీడింగ్ క్లాసులు వస్తుంటాయి. అదొకటే ఉంది, మిగతా అన్నీ బాగున్నాయి, ఐస్ అన్నీ బాగున్నాయి అని చెప్తున్నారు. మా యోగా వాళ్ళు కూడా పోయిన చెకింగ్ చేసుకున్నారు కూడా బాగున్నాయి, అన్నీ మీకు బాగున్నాయి, ఒక రీడింగ్ క్లాసులే పెట్టుకోవాలి చదువుకోవడం కోసం తప్ప వేరే టైంలో ఏమి లేదండి. కాబట్టి మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి. అందరం మనం ఏదో ఒక గంట దానికి మీరు అందరికీ మీకు ఉండే అమ్మగారులు చాలా బిజీగా ఉంటారు మా ఇళ్ళల్లో. అందరినీ పిల్లలను పెద్దలను అందరినీ తీసుకొచ్చేయాలి, నాకు రెడీ చేసి పంపాలి. కాబట్టి దాన్ని ప్లానింగ్ చేసుకొని ఒక గంట టైం కేటాయించండి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళే ఆరోగ్యాన్ని అందరికి ఇచ్చేది. మీరు అమ్మగారులు, మీరు డాక్టర్లు. ఎందుకంటే మగవాళ్ళని జాగ్రత్త చూసుకునేది. మీరు పెట్టే ఆహారం కానివ్వండి, మీరు అన్నీ మీ ఇంట్లో మీ వంటగదే మన వైద్యశాల అన్నట్టు. వంటగదే మీరు వంట వండి పెట్టే వంటలోనే దాంట్లో అన్ని
వాళ్ళ మాట ఏంటారు, మందారు వస్తారు.
వాళ్ళని మనం ఏం చేయలేము. ఇప్పుడు
మహేష్
మందు తాగేవాటికి వాళ్ళ ఆరోగ్యాలు ఇప్పుడు ఎందుకంటే వీలైనంత వరకు మీరే డాక్టర్లు, ఇంటికి మీరే మీ వంటశాల వైద్యశాల. కాబట్టి మీరు అన్ని వంట మీద ఆధారపడి ఉంటుంది అందరూ. కాబట్టి అమ్మగారి విషయాలు అందరూ గ్రహించాలి. ఎందుకంటే మనం 4 రోజులు ఆరోగ్యంగా ఉండాలి, హార్ట్ అటాకులు, బీపీలు, షుగర్లు రాకుండా ఉండాలంటే వాళ్ళు చెప్పినట్టు చేయాలి. ఎందుకంటే మనం వీలైనంత వరకు ఈ మధ్య ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఎక్కువైపోయినాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఎక్కువైపోయి ఆ ఫుడ్ తిన్న వాళ్ళందరికీ వస్తుంది క్యాన్సర్లు. మెయిన్ ఆ జంక్ ఫుడ్లకు దూరం ఉండాలి అందరూ.
వీలైనంత వరకు మనకి ఇష్టమనే మన ఇంట్లో వండుకొని తినాలి, కానీ రోడ్డు మీద ఫుడ్లు తినొద్దు. తిన్నోళ్ళకే ఎక్కువ మెయిన్ క్యాన్సర్లు ఎక్కువ రావడానికి ఆ జంక్ ఫుడ్లే. వాడు పెట్టే ఆ కెమికల్, ఇప్పుడు అందులో అన్ని కెమికల్ ఏదో వేస్తారట, మొత్తం చాలా నష్టం అవుతుంది. బీపీలు, ఇమీడియట్ హార్ట్ అటాక్లు, 25-30 ఇయర్స్ పిల్లలకు హార్ట్ అటాక్ మా దగ్గర మొన్న చనిపోయింది. ఏం చేయలేము, అదంతా మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది, వేరే ఏం లేదు. మన జాగ్రత్త మనదే, మనం చేయి జారిపోయిందంటే మనకే నష్టం. కాబట్టి అందరి యొక్క అవకాశాన్ని మనకు మన యాదగిరి గారు, మన మాజీ కార్పొరేటర్ గారు ఈ అవకాశాన్ని అందరికి కల్పిస్తున్నారు. కాబట్టి వారికి చాలా చాలా ధన్యవాదాలు. వీరు మంచిగా, మీరు కూడా ఆయు ఆరోగ్యంగా ఉండాలి. మాకు రోజు రావాలి క్లాస్కు, మీరు వదిలేసిపోవద్దు. మీతో పాటు మీ ఫ్రెండ్ అంతా, మీతో పాటు మీ మిత్ర బృందాన్ని అంతా తీసుకురావాలి. ఎందుకంటే మనతో పాటు మన చుట్టుపక్కల కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మీరు కూడా రావాలి, మీ మిత్ర బృందం కూడా తీసుకొని వచ్చి అందరికీ మీరు ఏంటంటే ఒక ఇన్స్పైర్ మరొక మీరు ఉండాలి. మీరు ముందుంటే అందరు వస్తారు, ఆదర్శంగా ఉండాలి.
ఆదర్శం.
కాబట్టి మీరు కూడా రావాలి. వీలైతే మీ మేడం కూడా తీసుకొని అందరికీ ఆదర్శంగా వస్తే చాలా మంచిది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని మీ కాలనీ వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన అవకాశం.
అయితే కొందరికి ఉన్నాయి, కొందరికి మ్యాట్లు లేవు. అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళందరి తరఫున నేను అడుగుతున్నా, కొన్ని మ్యాట్లు మీ తరఫున డొనేట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ధన్యవాదాలు
మాట్లాడు, చెప్పండి. చెప్పండి.
యాదగిరి అన్న గారికి, మరి అదేవిధంగా మన గోపిరామ్ అన్న గారికి, నానాజీ అన్న గారికి, మన యోగా మాస్టర్ చంద్రమౌళి అన్న గారికి, అదేవిధంగా మన డబుల్ బెడ్రూమ్ కుటుంబ సభ్యుల అధ్యక్షుడు శ్రీనన్న గారికి, అశోక్ అన్న గారికి, వెనక సతీష్ అన్న గారికి, జేమ్స్ రెడ్డి వెంకటస్వామి గారికి, సంతోష్ అన్న గారికి, ఇక్కడ యోగాకు విచ్చేసినటువంటి
నేను మన యూత్ ప్రెసిడెంట్ సెక్రటరీ గడ్డి రమేష్ నాగరాజు. నేను ఇదంతా వాళ్ళే దాతలు కష్టపడి.
తెలియదు అన్న, నేమ్స్ తెలియదు.
గడ్డి రమేష్ ప్రెసిడెంట్
రమేష్
గడ్డి రమేష్,
సెక్రటరీ.
నాగరాజ్
ఇదో ఇక్కడ అధ్యక్షుడు రమేష్, ఆయన సెక్రటరీ.
గడ్డి రమేష్ అధ్యక్షుడు,
సెక్రటరీ అందుకే రమ్మన్నా.
ఇంకా కనబడదు రమేష్ చూపి మళ్ళీ, ఎందుకంటే పాప పరిచయం తెలియదు కదా.
నాగరాజు ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు దాతలు, వాళ్ళు కష్టపడి చేసింది వాళ్ళు ఇద్దరే.
ఇదంతా
ఓకే, thank you అన్నగారందరికీ.
shed వాళ్ళే షెడ్ చేసింది
పేరు తెలియదు.
అన్నిటికీ ఉపయోగపడుతుంది, పెండ్లిలకు అన్నిటికీ ఉపయోగపడుతుంది.
వాళ్ళే. నేను అన్నింటికి ఉపయోగపడుతుంది, దావతులకు
ఇక్కడ విచ్చేసిన యోగకు విచ్చేసిన నా మహిళా మణులు, నా మహిళా సోదరులు, నా కుటుంబ సభ్యులందరికీ నమస్కారము అన్న.
వాళ్ళ ఫలితం.
Thank you so much అన్న. యాదగిరి అన్న మా అందరు సపోర్ట్ చేసి నేనున్నాను అని మీ సమక్షంలో యోగా కండక్ట్ చేసినామన్న. అదేవిధంగా ఇక్కడ మన యోగా మాస్టర్ చంద్రమౌళి అన్న ఒక మాట అడగంగానే అమ్మ సేవ చేస్తాను, నేను ఎల్లవేళ రెడీగా ఉంటారా, నేను వస్తానని ముందుకు వచ్చిన అన్నకు thank you so much అన్న. Thank you అని నేను అవకాశం ఇచ్చినందుకు.
నువ్వు అడిగిన నెంబరే.
కొంతమందికి ఉంటుంది ఆ ఎఫెక్ట్. కాబట్టి అలాంటివి రాకుండా ఈ కాళ్ళు చేతులు చేస్తుండాలి. ఇలా ఇలా మళ్ళా మొత్తం ఇలా ఇలా చేయండి, చేంజ్.
తర్వాత చేతులు ఇలా పెట్టి కిందికి ఇలా చేయండి.
బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది మాట్లాడండి.
ఓకే, చేతులు ఇలా పెట్టుకోండి, ఈ నడుము ఇలా తిప్పండి చిన్నగా డౌన్, మళ్ళీ రివర్స్ రివర్స్.
చెప్పండి.
తర్వాత చేతులు ఇలా పెట్టుకోండి తల మీద ఇట్లా. ఓకే, ఇన్హేల్ అప్, ఇలా లేవాలి, వేళ్ళ మీద లేవాలి, పైకి ఓన్లీ కింద వేళ్ళే ఉండాలి. ఎక్సేల్ డౌన్, మళ్ళీ ఇన్హేల్ అప్ డౌన్, మళ్ళీ ఇన్హేల్ అప్ డౌన్. తర్వాత చేతులు ఇలానే పెట్టుకొని ఇలా రైట్ టర్న్, కుడి చేతి వైపు, మళ్ళీ ఎక్సేల్ రైట్, మళ్ళీ inhale left left left, exhale, మళ్ళీ రైట్, ఎక్సేల్, మళ్ళీ లెఫ్ట్, ఎక్సేల్. తర్వాత చిన్నగా జాగింగ్ లాగా చేద్దాం. జాగింగ్
హాయ్. హాయ్.
లేవాలి కాళ్ళు.
నడవని.
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు ఫ్రీ అవుతుంది ఇది. ఫ్యూచర్లో మోకాళ్ళ నొప్పులు రాదు. ఇంకా ఇలా పడితే ఇలా చేస్తారా? తర్వాత చేస్తుంది. లెఫ్ట్.
తర్వాత కాలు తీసుకొని ఇంకా Exhale down. Up. Exhale down. Up. Exhale down. Up.
అరవై రూపాయలు.